అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు చలికాలంలో బెల్లాన్ని నెయ్యిని తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చలికాలంలో బెల్లాన్ని నెయ్యిని తినడం వల్ల దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. నెయ్యిలో ఉండే కొవ్వు రక్తంలో చక్కెర స్థాయిని అకస్మాత్తుగా పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. చలికాలంలో శరీరాన్ని లోపల నుంచి వెచ్చగా ఉంచే కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవడం మంచిది. ఇందులో భాగంగా బెల్లం నెయ్యి తీసుకోవడం వల్ల అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందుతారు. నెయ్యిలో vitamin K, vitamin A, vitamin D, calcium, potassium, phosphorus వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. బెల్లంలో iron, fibre, folate, calcium, potassium, phosphorus, anti ఆక్సిడెంట్లు వంటి పోషకాలు ఉన్నాయి. నెయ్యి ప్రేగులకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారికి నెయ్యి బెల్లం కలిపి తీసుకోవడం వల్ల సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంటుంది. బెల్లం నెయ్యి కలిపి తీసుకోవడం వల్ల శీతాకాలం చల్లని వాతావరణంలో మనల్ని వెచ్చగా ఉంచడంలో సహాయపడుతుంది. బెల్లం నెయ్యి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరంలోని వాత, పిత్త, కఫ వంటి దోషాలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. శరీరం కేలరీలను వేగంగా బర్న్ చేస్తుంది. ప్రతిరోజు భోజనం తర్వాత నెయ్యి బెల్లం తినడం వల్ల రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇందులో ఐరన్, మెగ్నీషియం, అనేక కొవ్వు ఆమ్లాలు కూడా ఉన్నాయి. ఇవి రోగనిరోధక వ్యవస్థను మేలు చేస్తాయి. దీనివల్ల చలికాలంలో దగ్గు జలుబు రాకుండా చేస్తుంది. బెల్లం కలిపిన నెయ్యి జీర్ణ ఎంజైమ్ల స్రావాన్ని పెంచుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. నెయ్యిలో ఉండే కొవ్వు రక్తంలో చక్కెర స్థాయిని అకస్మాత్తుగా పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. చలికాలంలో బెల్లం తినడం ఔషధం లాంటిది. బెల్లంలో ఉండే సహజ చక్కెరలు, యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. దీనిలోని పొటాషియం, మెగ్నీషియం కారణంగా బెల్లం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. చలికాలంలో చాలామందికి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు బెల్లం తింటే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
బెల్లంలో ఉండే యాంటీకోగ్యులెంట్ గుణాలు రక్తం గడ్డకట్టడాన్ని నివారిస్తాయి. శరీరంలోని అన్ని భాగాల నుంచి రక్తం సిరల ద్వారా సాఫీగా ప్రవహిస్తుంది. ఇది మొత్తం శరీరానికి చాలా మేలు చేస్తుంది. పంచదారకు బదులు బెల్లం తినేవారి శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. ఇది ఊబకాయాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. చలికాలంలో రోగనిరోధక శక్తిని పెంపొందించే ఆహారాలు తినాలి. లేదంటే జలుబు, దగ్గు, జ్వరం వచ్చే ప్రమాదం పెరుగుతుంది. రోగనిరోధక శక్తి బలహీనంగా ఉంటే త్వరగా అనారోగ్యానికి గురవుతారు. కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక బెల్లం ముక్కను తినడం అలవాటు చేసుకోవాలి. బెల్లంలో లభించే పోషకాల కారణంగా శరీరానికి తగినంత శక్తిని అందిస్తుంది. చలికాలము తీవ్రమైన చలిని అధిగమించాలంటే మన శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవాలి. ఈ చలికాలంలో చాలామందికి జలుబు వంటి వ్యాధులు వస్తాయి. వీటన్నిటికీ బెల్లం పరిష్కారంగా వాడుకోవచ్చు. కీళ్ళ నొప్పులకు నివారణగా బెల్లాన్ని వాడతారు. ఇందులో కాల్షియం మూలం. బెల్లం పాలతో కలిపి తీసుకుంటే కీళ్ళ నొప్పులకు మేలు చేస్తుంది. బెల్లంలో పొటాషియం, సోడియం ఉంటాయి. ఇవి శరీరంలో యాసిడ్ స్థాయిని నిర్వహించడంలో సహాయపడతాయి. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. గుండె సంబంధ వ్యాధుల నుండి రక్షిస్తుంది. కడుపు నొప్పి అనేది ప్రతి స్త్రీని వేధించే సమస్య. బెల్లం ఈ కాలంలో తీవ్రమైన నొప్పిని తగ్గిస్తుంది. మలబద్ధకం వంటి సమస్యలను నయం చేస్తుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. శరీరంలోని ఎర్ర రక్త కణాలను నిర్వహిస్తుంది. శరీరానికి కావలసిన ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. కణాల విస్తరణను పెంచి రక్తహీనతను నివారిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక బెల్లం ముక్కను తినడం అలవాటు చేసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.